రాజు ఫైలెట్, రాణి కో ఫైలెట్ స్వయంగా విమానం నడుపుతూ విదేశీ విదేశీ పర్యటనకు వెళ్లిన థాయ్ రాజదంపతులు. దేశాధినేతలు విదేశీ పర్యటనకు వెళ్తున్నారంటే భారీ స్థాయిలో ఏర్పాట్లు ఉంటాయి. స్వదేశంలో బయలుదే బయలుదేరినప్పటి నుంచి విదేశంలోని భారీ భద్రత నడుమ వీరి పర్యటన కొనసాగుతుంది. కానీ ఇటీవల భూటాన్ పర్యటనకు వెళ్లిన థాయ్ రాజు దంప థాయ్ థాయిలాండ్ రాజు దంపతులు స్వయంగా విమానాన్ని నడుపుతూ ఆతిథ్య దేశంలో అడుగుపెట్టడం విశేషం. ప్రపంచంలో అత్యంత సవాళ్లతో కూడుకున్న విమానాశ్రయాల్లో ఒకటైన పారో ఎయిర్పోర్ట్లో సేఫ్గా ల్యాండింగ్ చేసి ఆ రాజదంపతులు రాజదంపతులపై సామాన్యులు సహా విమానయాన నిపుణులు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. భూటాన్ రాజు ఆహ్వానం మేరకు థాయిలాండ్ రాజు మహా వజ్రలాంగ్కోర్న్, రాణి సుతీదాలు ఇటీవల భూ భూటాన్ పర్యటనకు వెళ్లారు. ఇందులో భాగంగా రాజకుటుంబానికి చెందిన Boeing seven three seven eight hundred విమానాన్ని స్వయంగా రాజు నడిపారు. భూటాన్లోని పారో అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయిన వీరికి అక్కడ రాజదంపతులు ఘన స్వాగతం పలికారు. థాయ్ రాజదంపతులు భూటాన్లో అధికారికంగా పర్యటించడం ఇదే తొలిసారి. నాలుగు రోజులు అక్కడ పర్య పలు పర్యటనలో పాల్గొన్న థాయిలాండ్ రాజదంపతులు తిరిగి ప్రయాణంలోనూ స్వయంగా విమానం నడుపు విమానం నడుపుతూ వెళ్లారు. ఇందుకు సంబంధించిన చిత్రాలు వీడియో వీడియో ఇందుకు సంబంధించిన చిత్రాలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఇదిలా ఉంటే రాజ్ రాయల్ థాయ్ రాయల్ థాయ్ ఆర్మీలో రాజు మహా వజ్రలాంగ్కోర్న్ గతంలో కెరీర్ ఆఫీసర్గా సేవలందించారు. అతను ఎఫ్ ఫైవ్, ఎఫ్ సిక్స్టీన్తో పాటు Boeing seven three seven four హండ్రెడ్ను నడిపి అర్హత సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో రాజుగా వజ్రలాంగ్కోర్న్ బాధ్యతలు స్వీకరించిన సంగతి తెలిసిందే.